Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders present ఉన్న సిచ్యువేషన్లో వాట్సాప్ గ్రూపుల్లోనూ యూట్యూబ్లోనూ అలాగే ఫేస్బుక్లో కూడా వైరల్ అవుతున్న కొన్ని డేట్లు, అలాగే ధిల్లాన్ సార్ వాయిస్ అనేది నిజమా కాదా, ఈ అన్నింటి మీద మనం మాట్లాడాలనుకున్నాం. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకోసం బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా చెక్ చేసి వెరిఫికేషన్ చేసి మీకైతే క్లారిటీ ఇస్తున్నందుకు thank you. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా Dhillon sir voice Dhillon sir voice అనేది నిన్న చాలా వాట్సాప్ గ్రూప్లో వైరల్ అయింది. ఇదిగోండి ఇదే ఫోటో వచ్చింది. నేను ఇక్కడ ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు డేట్లు పెట్టాను అనమాట. మిగతాదంతా బ్యానర్ మొత్తం మామూలే, ఓకేనా. కాబట్టి ధిల్లాన్ సార్ దాంట్లో ఏం చెప్పారంటే, ధిల్లాన్ సార్ చెప్పిన ప్రకారం ఒక వారంలో చాలా పెద్ద విషయాలు జరగబోతున్నాయి. అలాగే మీరు జాయిన్ అయిన టైము డేట్ బట్టి, అంటే మీరు ఓ ఫౌండర్స్లో మీరు ఐడి యాక్టివేషన్ చేసుకున్న టైము డేటు, అలాగే మీరు ఓఈఎస్లో లాగిన్ అయిన, అంటే ఓఈఎస్లో మనం లాగిన్ అయిన టైము డేటు, అలాగే ఓ సారీ ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్న టైము డేటు, ఇవన్నీ కీరోలు పాటించబోతున్నాయి. దేని గురించి? ట్రాఫిక్ గురించి. అంటే నీరజ్ దల్వి సారు, ధిల్లాన్ సారు అందులో వాయిస్లోనే ఇద్దరు వాయిస్లు వినిపిస్తున్నాయి. కాబట్టి మనం దాన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి, ఆ మీటింగ్ అనేది ప్రైమ్ డిస్కషన్ మీటింగ్. ఈ మధ్యలో ప్రైమ్ డిస్కషన్ మీటింగ్ అనేది మనకేమైనా జరిగిందా అంటే ఖచ్చితంగా మూడు నెలల క్రితం ప్రైమ్ డిస్కషన్ మీటింగ్ జరిగింది. కానీ ఈ మధ్యలో ఎప్పుడు కూడా ప్రైమ్ డిస్కషన్ మీటింగ్ జరగలే. నీరజ్ అన్ప్లగ్ అని ఏదైతే జరుగుతుందో అది మాత్రం జరుగుతుంది. దాంట్లో నీరజ్ దల్వి సార్ మాత్రం కనిపిస్తారు, ధిల్లాన్ సార్ ఎక్కువగా కనిపించరు. ఓకే, మీకు క్లారిటీ అనుకుంటున్నాను. కాబట్టి ఈ వాయిస్ని ఎక్కువగా చాలామంది ఫౌండర్స్ నమ్మడానికి గల కారణాలు ఏంటంటే, ఇందులో ఎక్కడా కూడా పలానా డే టు టైం అనేది ధిల్లాన్ సార్ నోట్లోంచి రాలేదన్నమాట. అంటే ఇది జనవరి, ఇది ఫిబ్రవరి, ఇది మార్చి అని ఆయన నోట్లోంచి రాలే. దానివల్ల చాలామంది ఫౌండర్స్ ఇది ఒరిజినల్ వాయిస్ ఏమో అనుకున్నారు. దాంట్లో ఉన్న కొన్ని మైనస్ల గురించి చెప్దాం చూడండి. ఒకటి, ధిల్లాన్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వారం, పది రోజులు, నెల అని ఎక్కడా కూడా డేట్లు టయాలు ఈ మధ్యలో వచ్చిన వాయిస్లో కానీ అప్డేట్లో కానీ చెప్పలేదు. First point. రెండోది, ట్రాఫిక్ గురించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు టాపిక్కే రాదు. ఎందుకంటే మన సిస్టమ్ ఇంకా బ్యాక్ రాకుండా ట్రాఫిక్ గురించి టాపిక్ అనేది రాదన్నమాట. కొంతమంది ఫౌండర్స్ ఏం భయపడుతున్నారంటే, ఓ ఫౌండర్స్లో మేము పెండింగ్ ఐడీలు తీసుకున్నామండి, పెండింగ్ ఐడీలో ప్యాకేజీలు కట్టుకున్నామండి, మరి మాకు ముందు వస్తుందా తర్వాత వస్తుందా అని ఈ భయం కూడా ఉందన్నమాట. ఆ వాయిస్లో ధిల్లాన్ సార్ చెప్పిన ప్రకారం మనకు ప్రతిదీ టైము డేటు స్టాంప్ బట్టి ట్రాఫిక్ అయితే షేర్ చేయబడుతుంది. ఓకేనా. టీములు ఉన్నా టీములు లేకపోయినా ఎవరికైనా సమానం అన్నమాట. అంటే ఇప్పుడు నేను రెండు వేల ఇరవైలో జాయిన్ అయ్యాను, మీరే రెండు వేల ఇరవై రెండులో జాయిన్ అయ్యారు. మరి ప్యాకేజీ కట్టడమే మీరు ముందు కట్టి నేను తర్వాత కట్టాను అనుకోండి, ప్యాకేజీ మీరు ముందుగా కట్టి మీరు ముందుగా యాక్టివేషన్ చేసుకున్నారు కాబట్టి మీది పరిధిలోకి వస్తుందన్నమాట. ఈ రకంగా కూడా ఉంటుంది ధిల్లాన్ సార్ దాంట్లో చెప్పిన వాయిస్ ప్రకారం. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ట్రాఫిక్ సంబంధించి టైం టేబుల్ స్టాంప్ బట్టి ఉంటుంది. అంటే మీరు జాయిన్ అయిన డేటు, మీరు ప్యాకేజీలు కట్టిన డేటు, మీరు ఓఈఎస్లో లాగిన్ అయిన డేటు, ఇవన్నీ కూడా దాంట్లో ఒక కీ రోల్ పాటిస్తాయి ధిల్లాన్ సార్ చెప్పిన ప్రకారం. రెండోది ఏంటంటే నవంబర్ నెలలో ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్నారు అన్నట్టుగా అక్కడ వాయిస్ వచ్చింది. రియాలిటీ మనం మాట్లాడుకున్నట్టయితే ఈ నవంబర్లో అసలు మనకు ఓ కనెక్టే లేదు. కాబట్టి ఆ వాయిస్ ఎప్పుడు దై ఉండాలి, ఖచ్చితంగా వన్ ఇయర్ బ్యాక్ దై ఉండాలి. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సంవత్సరం క్రితం వాయిస్ తీసుకొచ్చి ఇప్పుడు ఒక ఒక వారంలో మీకు ఏదో వచ్చేస్తుందని చెప్పి ధిల్లాన్ సార్ చెప్పిన ఆ వాయిస్ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చి అడవాడు చేస్తున్నారు చాలామంది. తెలిసి చేస్తారా తెలియక చేస్తారా తెలియదండి. అది హిందీ అండి. హిందీ చాలామందికి అర్థం కాదు కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ రాసున్న వన్ వీక్ అనేది ఒకటే చదువుతారు, ఇంగ్లీష్లో రాసుంది. రియాలిటీ పరంగా ఆయన ఏం చెప్తున్నారు అనేది పూర్తిగా వినరు, అర్థం చేసుకోలేరు కూడా. ఓకేనా? కాబట్టి ఓ కనెక్ట్ వన్ నవంబర్లో ప్యాకేజీలు కట్టారన్నారు. నవంబర్ ఎప్పుడైందండి మనకి ఓ కనెక్ట్ ప్యాకేజీలు కట్టి దాదాపు సంవత్సరం పైన అయిపోయింది అన్నమాట. అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ గురించి ఆయన మాట్లాడారు. అది ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు, మాట్లాడరు కదా. ఓకేనా? అలాగే రెండోది ఏం చెప్పారంటే ఆయన సపోర్ట్ టీమ్కి, అంటే ఎవరికైతే ప్యాకేజీలు కట్టినప్పుడు అమౌంట్లు కట్టేయో వాళ్ళకి సపోర్ట్ టీమ్కి పెట్టమన్నారు. రీసెంట్గా ఆయన ఒక ఆరు నెలలు బట్టి సపోర్ట్ టీం ప్రజెంట్ వర్క్ అవ్వడం లేదు, సపోర్ట్ టీం పనిచేయడం లేదు అని చెప్పి ఆయనే మనకు చెప్తున్నారు. కాబట్టి ఈ టైంలో ఆయన ఎప్పుడైనా సపోర్ట్కి పెట్టమని చెప్తారా? ఇది కూడా ఫేక్ అని మనకి తెలుస్తుందన్నమాట. కాబట్టి వాయిస్ జెన్యూనే కానీ అది ఇప్పుడు కాదు, అది వన్ ఇయర్ బ్యాక్ది. ఓకేనా? కాబట్టి దాన్ని ఇప్పుడు మీరు పరిధిలోకి తీసుకొని ఒక వారంలో ఏదో వచ్చేస్తున్నారు ధిల్లాన్ సార్ నిజమా కాదా అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఆ వాయిస్ పెట్టిన వాళ్ళైనా ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఏదో మీ కింద ఉన్న టీముల్ని ఉత్సాహపడడం కోసం ఏది పడితే అది పెట్టద్దండి. తెలిస్తే పెట్టండి, తెలియకపోతే వద్దు. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్. కాబట్టి Dhillon sir voice one year బ్యాక్ది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో హడావిడి ఏంటనేది మనం తెలుసుకున్నట్టయితే జనవరి ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ ఇరవై ఆరు కానీ, అంటే ఒక్కొక్కరు డేట్ చెప్తున్నారండి. అందుకే ఈ మూడు డేట్లు కలిపి చెప్తున్నా. మళ్ళీ దీనికోసం రెండు మూడు వీడియోలు చేయడం అనవసరం కాబట్టి ఒక వీడియోలో క్లారిటీ ఇస్తా. జనవరి ఇరవై రెండో తారీఖు కంపెనీ లాంచ్ అయిపోతుంది, అన్నీ వచ్చేస్తాయని కొంతమంది. జనవరి మూడో తారీఖు కంపెనీ లాంచ్ అవుద్ది, అన్నీ వచ్చేస్తాయని కొంతమంది. జనవరి ఆరో సారీ ఇరవై ఆరో తారీఖు అన్నీ వచ్చేస్తాయని కొంతమంది కొన్ని వాయిస్లు పెడుతున్నారు, కొంతమంది కొంతమంది టైప్ చేసి మెసేజ్లు పెడుతున్నారు, కొంతమంది ఫేస్బుక్లో పెడుతున్నారు, కొంతమంది యూట్యూబ్లో కూడా చెప్తున్నారు అనమాట. అసలు ఈ టైము డేట్లు ఎందుకు వచ్చాయి, ఎందుకు ఈ టైము డేట్లు ఎక్కువగా చెప్తున్నారంటే కొంతమందికి కొంత ఇన్ఫర్మేషను వేరే దేశాల నుంచి వస్తుంది. అంటే ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే ఇప్పుడు ఇండియాలో ఉన్న నేను ఇండియాలో చెప్పిన వ్యక్తుల మాటలు నమ్మను. నాకు ఏదైతే మన కెనడా ఉందో, కెనడాలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు చెప్పింది నమ్ముతా. లేదంటే బంగ్లాదేశ్లో ఎవరైనా ఉన్నారనుకోండి ఫౌండర్స్, వాళ్ళు చెప్పింది నమ్ముతా. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర ఉండరు, మన దగ్గర ఉండరు కాబట్టి వాళ్ళు వేరే దేశం నుంచి మనకి పాస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా అది జెన్యూన్ ఇన్ఫర్మేషనే అని మనం ఫిక్స్ అయిపోతాం అన్నమాట. అంతేగాని చేసిన వాళ్ళు ఎవరు, అతను ఒక ఫౌండరే అని మనం మర్చిపోతాం ఇక్కడ. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళు కూడా ఒక ఫౌండరే. అంతేకాని డైరెక్ట్గా ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి డైరెక్ట్ టెక్ టీమ్తో మాట్లాడేంత ఇది ఎవరికి లేదు. ప్రజెంట్ హైదరాబాద్లో టెక్ టీమ్ కూడా ఎవరు వర్క్ చేస్తున్నారు, ఎవరు వర్క్ చేయట్లేదు, అసలు ఆ ఆఫీస్ ఎక్కడ ఉందనేది కూడా ప్రజెంట్ ఎవరికి తెలియదు. కాబట్టి ఇండియా పరంగా మనకైతే ఎటువంటి న్యూస్ కూడా రావడం లేదు. ఏది వచ్చినా సరే ఇతర దేశాల నుంచే మనకు వస్తుంది. కొంతమంది దుబాయ్ అంటారు, కొంతమంది సింగపూర్ అంటారు, కొంతమంది యూఎస్ఏ అంటారు, కొంతమంది ఏమో నేను ఇందాక చెప్పినట్టు వేరే వేరే దేశాలని చెప్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చినా సరే ఒక ఫౌండరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వాళ్ళు ఏమిస్తున్నారు, పలానా టైంకి యాష్ గారి దగ్గరికి ఏమైనా వెళ్ళాయి అని వాళ్ళకి తెలిసిందనుకోండి, జస్ట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వచ్చినా సరే దాన్ని వాళ్ళు కన్ఫర్మ్ చేసేస్తారన్నమాట. ఓకేనా? నేను మొన్న రీసెంట్గా తొమ్మిదో తారీఖు అలాగే ఒక రెండు రోజుల ముందు కూడా చెప్పా, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అని మాత్రమే చెప్తాను నేను, కన్ఫర్మేషన్ అని చెప్పను. అంటే ఇదే కన్ఫర్మ్ అని చెప్పను. ఎందుకు చెప్పనంటే అది ఖచ్చితంగా దాంట్లో ఏదైనా బగ్ వచ్చిందనుకోండి, అంటే రియాలిటీగా చెప్పుకున్నట్టయితే ఒకవేళ నిజంగా అది కరెక్టే మన యాస్ సార్ దగ్గరికి మన ఓఎస్ వెళ్ళింది అనుకుందాం మనం. ఓకేనా? ఓఎస్ వెళ్ళింది, వెళ్ళినప్పుడు ఆయన టెస్ట్ చేసినప్పుడు మళ్ళీ దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోండి, దాంట్లో ఏం గ్లిచెస్ వచ్చాయి అనుకోండి, మళ్ళీ ఏం జరుగుద్ది, యాస్ సార్ మళ్ళీ టెక్ టీమ్ దగ్గరికి రిటర్న్ బ్యాక్ చేస్తారు. రిటర్న్ బ్యాక్ చేస్తే ఏమవుద్ది, మనందరికీ తెలిసిందే, మినిమం రెండు వారాలు మళ్ళీ టైం పెరుగుద్ది అన్నమాట. ఈ రకంగా అది ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి రిటర్న్ బ్యాక్ అవుతూ ఉందనుకోండి, మనం అనుకున్న టైంకి అనుకున్న డేట్కి రాకపోవచ్చు. అందుకే ఎప్పుడు కూడా నేను టైంలు డేట్లు చెప్పను. అఫీషియల్గా మన యాస్తారు చెప్పినా సరే ఒక రెండు రోజులు వెనక్కి వేసుకోండి అని చెప్తా. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇది టెక్నాలజీ కంపెనీ అండి, ఇదేమి ఫుడ్ ఐటెం కాదు మనకి నచ్చిన టైంలో చేయడానికి. ఫుడ్ ఐటెం కానీ ఆఖరికి యూట్యూబ్ వీడియో కూడా కాదు, అప్లోడ్ చేసామా చేసామా అప్లోడ్ చేసామా అనడానికి. అది టెక్నాలజీ, అదొక ప్రోడక్ట్. ఆ ప్రోడక్ట్ మనం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటేనే ముందు మార్కెట్లోకి వదలాలి. ఎంత పర్ఫెక్ట్గా ఉందని వాళ్ళు మనకి ఇచ్చినా సరే మళ్ళీ దాంట్లో ఎన్నో కానీ బగ్స్ అయితే వస్తాయి, గ్లిచెస్ కూడా వస్తాయి. అలాంటప్పుడు మనకు వదిలేక ముందే వాళ్ళ దగ్గర వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా అది మన దగ్గర కూడా తీసుకురారు. అందుకే ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో వేస్తారు. ఇదివరకు గతంలో లాగా ప్రతి వారంగా ప్రతి రెండు వారాలు కూడా కనిపించడం లేదన్నమాట. ఎందుకు కనిపించట్లేదంటే ఏదైనా జరిగిన తర్వాత వచ్చి కనిపిద్దాము, అత్తమాట కనిపించడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదని ఆయనకు కూడా తెలుసు. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు ఈ డేట్లు ఎందుకు వస్తున్నాయంటే, కొంతమంది ఏమో పదో తారీఖు యాస్ సార్ దగ్గరికి వెళ్ళింది కాబట్టి ఒక పది రోజులు వచ్చేద్దని చెప్పారనుకోండి, పది నుంచి పది రోజులు లెక్కేసుకొని ఇరవై తారీఖున కొంతమంది చెప్తారు. అలాగే పన్నెండో తారీఖు వెళ్ళిందంటే ఇరవై రెండు, పద్నాలుగో తారీఖు వెళ్ళింది ఇరవై మూడు, పదిహేనో తారీఖు ఆయన దగ్గర సిస్టమ్ వెళ్ళిందంటే ఇరవై ఆరు. ఇలా వాళ్ళు కొన్ని లెక్కలు వేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది అన్నమాట. అంతేగాని పర్టికులర్గా ఈ డేట్లోనే వస్తుందా అంటే వస్తుందని ఖచ్చితంగా చెప్పలేము, అలాగే రాదని ఖచ్చితంగా చెప్పలేము. ఏదైనా సరే డిపెండ్ అయ్యేది కేవలం మన యాస్ సార్ మీద మాత్రమే. ఓకేనా? మీ అందరికి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మన టెక్ టీం పర్ఫెక్ట్గా చేసి యాస్ సార్ దగ్గరికి వెళ్ళి ఆయన టెస్టింగ్ పర్ఫెక్ట్గా అయింది అనుకుంటేనే ఆయన ఒక బటన్ ఓపెన్ చేస్తారు, అది మనకి వచ్చేస్తుంది అన్నమాట. అంతేగాని పర్టికులర్గా దానికంటూ ఒక టైం మెన్షన్ చేసి దానికంటూ ఒక డేట్ మెన్షన్ చేసి మనం వైరల్ చేసిన మన ఫౌండర్స్ అందరికీ తెలిసిందే కదా, మనం ఎన్నిసార్లు చెప్పినా మనం తిట్టుకుంటారు, మళ్ళీ ఎవరైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో వాళ్ళదే చూస్తారు. ఇదంతా కామన్ అయిపోయింది. అందుకే నేను కూడా పెద్దగా పట్టించుకోవట్లేదు ఈ మధ్య.
ఇప్పుడు ఆ డేట్ మళ్ళీ ఫిక్స్ అయిపోతారు, మన వాళ్ళు బ్లైండ్గా వెళ్ళిపోతారు అన్నమాట. ఇప్పుడు ఈజీగా చెప్పాలంటే గేమ్ చేంజర్ మూవీకి హైప్ క్రియేషన్ గట్టిగా జరిగింది, కానీ సినిమా వచ్చినప్పుడు మొత్తం తుస్సు అయిపోయింది. సినిమా బాగుంది, కానీ ఎందుకు తుస్సు అయిపోయిందంటే ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెట్టుకున్నాం కాబట్టి. ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెట్టుకొని సినిమాకి వెళ్ళిన తర్వాత అది మంచి మెసేజ్ ఇచ్చే సినిమా అయినా మంచి మోటివేషన్ సినిమా అయినా మనకి ఎక్కదు. ఈ మధ్య ఉన్న సినిమాలన్నీ పొడుచుకుని నరుక్కునే సినిమాలే ఎక్కువగా చూస్తున్నారు, కానీ జనాలు సబ్జెక్ట్ ఉన్న సినిమాలు చూడడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్నమాట. ఇవి నచ్చవు కూడా, ఓకేనా. ఆ విధంగానే ఇక్కడ మనకి ఏదైనా డే టు టైం వచ్చింది అనుకోండి, దాన్ని మనం పాజిటివ్గా తీసుకుని ఒక రెండు రోజులు అటు ఇటు అయినా పర్వాలేదు అనుకుని మన సెట్లో మనం లేము. ఎప్పుడు కూడా ఒక డే టు టైం అనేది మనకు వచ్చిందంటే చాలు, ప్రతిసారి ఆ డేట్ కల్లా ఖచ్చితంగా అయిపోవాలి. అయిపోతే ఆ డేట్ గురించి చెప్పిన వాళ్ళు ఏమనలేరు మీరు. అంటే డేట్లు చెప్పిన వాళ్ళు ఏమన్నాక ఏం చేయాలో తెలియక మళ్ళీ నా యూట్యూబ్లో వచ్చి కామెంట్లు పెడతారు, మీరే చెప్పారు కదండి అని. నేను చెప్పను, కానీ మీరే చెప్పారని నాకు చెప్తారన్నమాట. ఈ రకంగా జరిగిపోయింది. ఎందుకంటే వాళ్ళు దొరకరు, దొరకని దొంగల్ని మీరేమో పట్టుకోలేరు, నేనేమో దొంగ కాకపోయినా నువ్వే దొంగ అని చెప్పి నన్ను అంటారన్నమాట. కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. డేట్లు టయాలు అనేవి డిపెండ్ అయ్యేది అక్కడ వచ్చే సిస్టమ్ పైన, యాస్ సార్ మీద మాత్రమే, ఓకేనా. అంతేగాని యాస్ సార్ ఏమి వీళ్ళకి సపరేట్గా ఫోన్లు చేసి నేను ఖచ్చితంగా ఇరవై రెండో తారీఖు ఇరవై మూడో తారీఖు లాంచ్ చేస్తానని చెప్పరు. వీళ్ళు చెప్పే కొన్ని వేల డేట్లలో కేవలం పది పదిహేను మాత్రమే కరెక్ట్ అయ్యాయి, మీ అందరికీ తెలుసు. మళ్ళీ నేను మళ్ళీ పర్టికులర్గా కొంతమంది పేర్లు ఊర్లు చెప్పదలుచుకోలేదు, అలాగని నేను ఎవరిని టార్గెట్ చేసి అయితే చెప్పట్లా, ఓకేనా. ఎవరినో బాధ పెట్టాలనో ఇబ్బంది పెట్టాలనో నేనేం చెప్పట్లేదు, రియాలిటీ గురించి మనం మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుకుంటున్నాం, ఓకేనా. కాబట్టి వీళ్ళు చెప్పిన కొన్ని వేల డేట్లు టయాలు ఇప్పటికీ చాలాసార్లు తప్పాయి, చాలా తక్కువ మాత్రమే, అంటే పదో లేదా పన్నెండు మాత్రం కరెక్ట్ అయినాయి. అది కూడా కొన్ని దశ బాగుంది అయింది అనుకోవాలి తప్ప అంతమించి ఏం లేదన్నమాట. కాబట్టి డేట్లు టయాలు చెప్పకుండా ఉంటారా అంటే వాళ్ళు ఉండరు, ఎందుకంటే వాళ్ళ కింద ఉన్న టీము ప్రెజర్ అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఆ ప్రెజర్ నుంచి తట్టుకోవాలంటే ఏదో ఒక టైం అని చెప్పి ఒక రెండు మూడు వారాలు తోసేయాలి ముందుకి. అప్పుడే కదా వాళ్ళు కూడా పలానా డేట్ చెప్పారు కాబట్టి మనం రిలాక్స్లో ఉందాంలే అని అనుకుంటారు. కానీ ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు మర్చిపోతుంది ఏంటంటే మీరు పనులు చేయడం మానేస్తున్నారు, మీరు మీ గురించి ఆలోచించడం మానేస్తున్నారు. మొత్తం ఆన్ పేస్ మీద డిపెండ్ అయిపోయి మీ పనులు మానేసుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పాలయ్యేది మీరే. కంపెనీ వచ్చిన తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత మనం అందరం కూడా వద్దన్న సక్సెస్ అవుతాం, అది అందరికీ తెలిసింది. రాకముందు మరీ డిపెండ్ అవ్వద్దు, ఎందుకంటే మీరు వారాలు వారాలు వెయిట్ చేసే కొద్దీ మీకు ఉన్న డబ్బులు అయిపోతాయి, లేని అప్పులు వస్తాయి. కాబట్టి అర్థం చేసుకోండి, ఒకటికి నాలుగు సార్లు చెప్పినందుకు, ఓకేనా. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ధిల్లాన్ సార్ వాయిస్ ఇప్పుడు కాదు, వన్ ఇయర్ బ్యాక్ది, అదొకటి మీకు క్లారిటీ ఇస్తున్నాను. అలాగే రెండోది ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి డే టు టైం అనేది కూడా అఫీషియల్గా మనకి రాలేదు, ఓకేనా. అఫీషియల్గా వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం, ఖచ్చితంగా రావాలని కోరుకుందాం. నేను కూడా మన ఆల్రెడీ రెండు వీడియోలో చెప్పా, జనవరి నెలాఖరుకల్లా ఏదో ఒకటి వచ్చేయాలి అని మనం కోరుకుందాం. అదే వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. ఒకవేళ మళ్ళీ ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం మళ్ళీ కొన్ని రోజులు వెనక్కి వెళ్తుందని కూడా చెప్పా, ఓకేనా. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. రావాలని కోరుకోవడం వరకు మాత్రమే మన బాధ్యత. అది రావడం రాకపోవడం అనేది అక్కడ ఉన్న టెక్ టీం బట్టి యాస్ఆర్ బట్టే డిసైడ్ అవుతుందన్నమాట, ఓకేనండి. Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.